అందరికీ నమస్కారం. కలియుగ వైకుంఠపతి వెంకటేశ్వరుని సుప్రభాత సేవలో కీర్తించే స్తోత్రము, శ్రీవారి suprabatha seva అంటే ఏమిటి, ఎలా ఉంటుంది, ఈ విషయాల గురించి తెలుసుకుందాం. సుప్రభాతము అనగా మంచి ఉదయం అని అర్థం. హిందూ పూజా విధానాలలోనూ ప్రత్యేకించి శ్రీ వైష్ణవం ఆచార పరంపరలోనూ భగవంతుని పూజామూర్తికి అనేకమైన సేవలు, షోడశోపచారములు నిర్వహించే సాంప్రదాయం ఉంది. ఇలాంటి సేవలలోనిదే suprabatha seva. ఆ ప్రభాత సేవా సమయంలో చేసే కీర్తననే సుప్రభాతం అని అంటారు. చాలా శైవ వైష్ణవ మందిరాలలో సుప్రభాతం చదివే సాంప్రదాయం ఉన్నా సుప్రభాతం అనగానే వెంకటేశ్వర సుప్రభాతం మాత్రమే స్ఫురణకు రావటం ముమ్మాటికి నిజం. సుప్రభాతం జరుగు విధానం: ప్రతిరోజు బ్రహ్మీ ముహూర్తం 2:30 నుంచి 3 గంటల మధ్యలో శ్రీవారికి suprabatha seva జరుగుతుంది. ఆ సమయంలోనే సన్నిధి గొల్ల దివిటి పట్టుకొని ఉత్తర మాడ వీధులలో ఉంటున్న వైకాసన అర్చక స్వామి ఇంటికి, వేడి ఆంజనేయ స్వామి గుడి వద్దనున్న పెద్ద జీయంగార్ మఠానికి వెళ్ళి వారిని మర్యాదపూర్వకంగా ఆలయానికి తీసుకువస్తారు. అర్చకులు శ్రీవారి బంగారు వాకిలి తెరవటానికి ఉపయోగపడే కుంచెకోల అనే సాధనం, తాళం చెవులను ధ్వజస్తంభం దగ్గరున్న క్షేత్రపాలక శిలకు తాకిస్తారు. ముందుగా శ్రీవారిని స్మరిస్తూ నిల్చుంటారు. ఆ సమయానికి ఆలయ అధికారులు, పేష్కారు, శ్రీవారి సుప్రభాతాన్ని పఠించే వేద పండితులు, తాళ్లపాక అన్నమయ్య వంశస్థుడు ఒకరు తంబురాతో స్వామివారికి మేలుకొలుపు సంకీర్తన పాడటానికి సిద్ధంగా ఉంటారు. తాళాలు తీసిన తర్వాత సన్నిధి గొల్ల బంగారు వాకిలి తెరుచుకొని దివిటితో లోనికి ప్రవేశిస్తారు. ఆ తర్వాత మహంతు మఠం వారు తెచ్చిన పాలు, చక్కెర, వెన్న, తాంబూలమున్న పల్లేరాన్ని ఏకాంగి అందుకొని లోనికి తీసుకొని వెళ్తారు. బంగారు వాకిలి ముందునున్న వేద పండితులు, అర్చకులు సుప్రభాత గీతాలాపన కొనసాగిస్తారు. సుప్రభాతంలో స్తోత్రం, ప్రపత్తి, మంగళ శాసనం పూర్తయిన తర్వాత అన్నమయ్య వంశీయులు భూపాలక రాగంతో ఒక మేలుకొలుపు కీర్తన గానం చేస్తారు. దివిటితో ముందుగా లోపలికి వెళ్ళిన సన్నిధి గొల్ల కులశేఖర పడి వద్ద నిలిచి ఆ వెలుగులో శ్రీవారి దివ్యమంగళమూర్తిని తొలి దర్శనం చేసుకుంటారు. ఆ తర్వాత అర్చకులు, ఏకాంగి కులశేఖర పడి లోపలికి ప్రవేశిస్తారు. తర్వాత శయన మండపంలో బంగారు పట్టు పరుపుపై పవలించి ఉన్న భోగ శ్రీనివాసమూర్తిని సమీపించి నమస్కరించి చప్పట్లు చరుస్తారు.
ఆ విధంగా ఆయన్ని మేలుకొనవలసిందిగా ప్రార్థిస్తారు. ఆ పైన భోగ శ్రీనివాసమూర్తి విగ్రహాన్ని జీవస్థానంలో మూలమూర్తి సన్నిధిలో ఉంచుతారు. ఆనంద నిలయంలో కులశేఖరపడి వద్దనున్న అర్చకులు తెరవేసి శ్రీవారికి దంతధావన, ఆచమనాది అనుష్ఠాన క్రియలను సమర్పిస్తారు. మహంతు మఠం వారు తెచ్చిన నవనీతం, పాలు, చక్కెరలను నివేదన చేసి స్వామివారికి సుగంధ తాంబూలాన్ని సమర్పిస్తారు. బంగారు వాకిలి ముంగిట్లో వేద పండితులు మంగళ శాసనాన్ని ముగిస్తూ ఉండగా లోపల అర్చకులు శ్రీవారికి నవనీత హారతి ఇస్తూ ఉంటారు. నవనీత హారతి అంటే నివేదన అనంతరం ఇచ్చే మొదటి కర్పూర హారతి. ఈ హారతినే నవనీత హారతి అని పిలుస్తారు. ఆ సమయంలోనే బంగారు వాకిళ్ళు తెరుస్తారు. అప్పుడు శ్రీవారి పాదాలపై తులసి దళాలు, పుష్పాలు కూడా ఉండవు. భక్తులకు ఆపాదమస్తకం స్వామి దివ్యమంగళ విగ్రహ దర్శనం లభిస్తుంది. అందుకే ఈ దర్శనాన్ని విశ్వరూప దర్శనం అని భక్తితో పిలుస్తారు. ఈ హారతి తర్వాత అర్చకులు గత రాత్రి బ్రహ్మాది దేవతలు శ్రీవారిని అర్చించటం కోసం మూల సన్నిధిలో ఉంచిన బ్రహ్మతీర్థాన్ని, చందనాన్ని, శటారిని తాము ముందుగా స్వీకరిస్తారు. ఆ తర్వాత జియ్యంగారికి, ఏకాంగికి ఇస్తారు. సన్నిధి గొల్లకు కూడా తీర్థం, శటారితో పాటు నివేదన పళ్ళెంలోని తాంబూలాన్ని అర్చకులు అందజేస్తారు. స్వామివారి suprabatha seva కోసం భక్తులు వరుసగా స్వామివారి సన్నిధిలోకి వెళ్ళి ఆ దివ్య మంగళమూర్తి దర్శించి తీర్థం, శటారులను స్వీకరిస్తారు. ధనుర్మాసంలో మాత్రం సుప్రభాత గానం లేదు. ఆళ్వారులో ఒకరైన ఆండాల్ తిరుప్పావై పాసురాన్ని గానం చేస్తారు. ఇతర మాసాలలో భోగ శ్రీనివాసమూర్తి ఏకాంత సేవలో భాగం వహించగా ధనుర్మాసంలో మాత్రం శ్రీకృష్ణ స్వామి విగ్రహం ఏకాంత సేవలో ప్రాధాన్యం సంతరించుకుంటారు. కౌసల్య సుప్రజారామ గోవింద, నవనీత చోర గోవింద, విశ్వరూప సందర్శక గోవింద, ఓం నమో వెంకటేశాయ.